ఇప్పుడు నేచర్ ఎక్కడుంది? గ్లోబల్ వార్మింగ్, మనమేనా బతికేది? ముందు తరాలు బతకొద్దా?
బతకద్దా?
అవసరం ఉన్నంత, అవసరం ఉన్నా లేకున్నా బొగ్గును తోడేస్తివి, భూమిని అంతా గుల్ల చేస్తుంటివి, ఓపెన్ కాస్ట్ల పేరుతో మొత్తం నాశనం చేస్తిమి, వాతావరణ కాలుష్యము, గ్లోబల్ వార్మింగ్ అని మనమే చెప్పుకుంటున్నాం, అంతర్జాతీయ ఒప్పందాల మీద సంతకాలు పెట్టాం, థర్మల్ పవర్ను పెంచుకుంటూ పోతున్నాం.
అవును.
ఇప్పుడు క్లౌడ్ బర్స్టింగ్ ఎందుకవుతున్నది?
ఎస్.
సడన్గా వరదలు ఎందుకు వస్తున్నాయి? నదులను మనం కాపాడుకున్నామా? నీటిని కాపాడుకున్నామా? మూసీ నదిని మురికి కూపంగా మార్చుకున్నాం, చెరువులను డ్రైనేజీలుగా మార్చాం. ఏం చేసినామని మనకు ఒక రిజర్వేషన్ల గురించే కాదు కదా సుప్రీంకోర్టు ఆలోచించాల్సింది. ఇన్ని అంశాలు ఉన్నాయి. ఎక్కడ మనం ప్రగతిని సాధించినాం? రోడ్లు బంగ్లాలు అయితే బ్రహ్మాండంగా కనబడతాయి. కొంత మేధోవలస జరిగింది, అన్ని కాలేజీలు ఓపెన్ చేశారు కాబట్టి చదువుకుంటున్నారు, గ్రాడ్యుయేట్స్ అవుతున్నారు, నాలుగు ఇంగ్లీష్ నేర్చుకుంటున్నారు, అమెరికా ఎంకరేజ్ చేస్తున్నది, ఏజెన్సీలు వచ్చాయి, వాళ్ళు 2 లక్షలు 3 లక్షలు కొడితే వాళ్ళు వీసా ఇప్పిస్తారు, అమెరికాలో ఆన్లైన్లో ఎగ్జామ్ రాస్తారు, అక్కడ కాలేజ్ సీట్ ఇస్తుంది, కొంతమంది ఫెలోషిప్ ఇస్తుంది.
వెళ్తారు అక్కడికి.
అక్కడ పోయిన వాళ్ళు కొంత సంపాదించి డబ్బులు పంపిస్తే ఇక్కడ ఉన్న వాళ్ళు కొంత సుఖపడుతున్నారు, భూములు కొంటున్నారు, ఇదంతా జరుగుతున్నది. కానీ మానవ అంటే హ్యూమన్ ఇండెక్స్ అనేది ఏదైతే మనం అంటామో, జీవన ప్రమాణాల ప్రాతిపదికన చూసినప్పుడు ఈ దేశం అధోగతిలో ఉంది. నువ్వు ఆర్థికంగా చూసినప్పుడు ప్రపంచంలోని టాప్ కంట్రీస్లో 5వ ఆర్థిక వ్యవస్థ ఎదుగుతున్నది. బట్ ఇక్కడ డబ్బు తిని బతకలేం కదా, డబ్బును చూపెట్టి మనుగడ సాగించలేం కదా, మానవ సంబంధాలు ఏమవుతున్నాయి?
ఎస్.
తర్వాత ప్రజల సాంస్కృతిక వికాసంతో సంబంధం లేకుండా కల్చర్స్ను మన మీద రుద్దితే ఏమవుతుందంటే 3 ఏళ్ల పిల్లల్ని కూడా రేప్ చేసే పరిస్థితి వస్తుంది.
దారుణం.
ఇప్పుడు ఎవరు అధికారంలో ఉన్నా నేను మాట్లాడను, కానీ భారతీయ సంస్కృతి ప్రతినిధులము, హిందూ సంస్కృతికి వారసులం అని చెప్పగలిగే మోడీ లాంటి వాళ్ళు ఈ 10 ఏళ్లలో వాళ్ళు ఏం సాధించారు? పోనీ ప్రపంచానికి వైద్యం నేర్పిన ఆయుర్వేదానికి ఏమన్నా విలువనిచ్చారా? ప్రకృతి వైద్యానికి విలువనిచ్చారా? అలోపతిని తీసుకొచ్చి రుద్దేత్తిరి, లక్షల మందిని కోవిడ్లో చంపేస్తిరి. అంటే భారతీయ వైద్య విధానం మీకు పట్టదు, హిందూ జీవన విధానం మీకు అసలే పట్టదు. పోర్నోగ్రఫీని ఆపలేకపోయారు కదా. ఒక్క ఆర్డర్తో సుప్రీంకోర్టు ఎన్నోసార్లు ఆక్షేపించింది, మోడీకి ఏమడ్డం వచ్చింది? ఇవన్నీ ఆలోచించినప్పుడు సుప్రీంకోర్టు రిజర్వేషన్స్ వద్దు అని అంటే అంత ప్రగతి ప్రజలల్లో కనబడ్డదా సుప్రీంకోర్టు జడ్జెస్కి? అది రివ్యూ చేయాలి వాళ్ళు, తప్పది. కాన్స్టిట్యూషనల్ బెంచ్ వేస్తే అక్కడ కూర్చున్న జడ్జీలనే భిన్నాభిప్రాయాలు వస్తాయి, అది తప్పది.
రైట్.
ఆ లెవెల్ రావాలంటే ముందు ఇవన్నీ చేయాలి. రిజర్వేషన్ అవసరం లేని వ్యవస్థ ఏర్పడాలి ఫస్ట్.
ఎస్.
ఆ జీవన ప్రమాణాలు పెరగాలి, హ్యూమన్ ఇండెక్స్ పెరగాల. మాకు అవసరం లేదు రిజర్వేషన్లు అనే స్థాయికి ప్రజలు పోవాలా. అవి బలవంతంగా పైనుంచి తీసేయడం కాదు, వాలంటరీగా మాకు అవసరం లేదనే కాడికి రావాలి. మేము ప్రతిభ ఉంది, మా లోపల చైతన్యం ఉన్నది, మాకు అవసరం లేదు రిజర్వేషన్. ఇప్పుడు ఎంతోమంది ఐఏఎస్ల కొడుకులు, వాళ్ళు ఎస్టీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, వాళ్ళు జనరల్లో వస్తున్నారు.
ఎస్, కరెక్టే,
వాళ్ళకేం రిజర్వేషన్ అవసరం లేదు. అంటే అందరికి కూడా అట్లా ఎదిగినప్పుడు రిజర్వేషన్ అవసరం లేకుండా పోద్ది కదా.
కరెక్టే కదా.
ఆ స్థాయికి ఎదగాలి సమాజం. మీరు ఆ ఒక్క మాటతోనే ఎక్కడనో టచ్ చేశారు.
అదే అందుకనే అంటున్నాను, ఎందుకంటే అది లేటెస్ట్గా నిజంగా రిజర్వేషన్ విషయంలో కొంత అందరూ కూడా ఆలోచిస్తారు. రిజర్వేషన్ అనగానే ఎత్తేయాలని కొంతమంది మాట్లాడతారు, ఇవి ఇంకా కొనసాగాల్సిన అవసరం ఉంది, అసలు అణగారిన వర్గాలకి ఇప్పటికీ ఇంకా రిజర్వేషన్ సరిగ్గా అందట్లేదని చెప్పి మాట్లాడేవాడు.
ఎస్
అదే దాని మీద ఒక ఒపీనియన్ మీలాంటి మేధావుల దగ్గర నుంచి ఒపీనియన్ వస్తే బాగుంటుందనే ఉద్దేశం.
ఎస్
నెక్స్ట్ ఫైనల్గా ఇంకొకటి అడుగుతా, ఒక పార్టీకి కో ఫౌండర్గా ఉన్నారు మొన్నటి వరకు, సరే ఇప్పటికీ స్టిల్ you are good.
చెప్పండి. అవును అవును అవును.
సో మరొక పార్టీకి ఫౌండర్గా కాబోతున్నారా ప్రకాష్ గారు నన్ను అడిగితే ఏమని చెప్తారు?
అంటే రాజకీయాలు ఎవరైనా చేయగలుగుతారు. నేను కేసీఆర్ గారు అధికారంలోకి రాగానే నీకేం కావాలంటే కూడా నాకేమొద్దని చెప్పాను నేను. ఆఖరికి ఆయనే బలవంతంగా గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ ఇస్తున్నా, నామినేట్ చేస్తానంటే కూడా వద్దని చెప్పాను నేను. నేను రాజకీయాలను అంటే కోరుకోవడం లేదు. ఎందుకు కోరుకోవడం లేదంటే చాలా చేయాల్సింది ఉన్నది సమాజానికి.
ఎస్.
ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇవాళ వైద్య వ్యవస్థ ఎంత దారుణంగా తయారైందంటే, ఒక సీరియస్ కామెంట్ చేస్తాను నేను, డాక్టర్స్ లైసెన్స్ కిల్లర్స్ అయిపోయారు. వాళ్ళ తప్పు కాదు, నేను వాళ్ళ తప్పు పట్టట్లేదు. వైద్య వ్యవస్థలో వాళ్ళకు నేర్పిన పాఠాలు, వాళ్ళకు నేర్పుతున్న విద్యా విధానాలు, వాళ్ళ మీద రుద్దుతున్న నాలెడ్జ్ వాళ్ళని లైసెన్స్ కిల్లర్స్గా మారుస్తున్నది. నేను ప్రకృతి గురించి బాగా అవగాహన ఉండి, వనమూలికల గురించి, ఔషధాల గురించి, అతను మళ్ళా ఒక పెద్ద సర్జికల్ ఆంకాలజిస్ట్ అమెరికాలో. అతను ఇదంతా విసుగొచ్చి ఇక్కడికి వచ్చి ఈ ప్రకృతి వైద్యం మీద దృష్టి పెట్టినప్పుడు ఆయనకున్న పరిజ్ఞానంతో మెడికల్ రిపోర్ట్స్ అన్నీ టెస్ట్ చేస్తే, నిన్న ఇవాళ ఆయనతో నేను కూర్చున్నప్పుడు ఒక 25-30 క్యాన్సర్ కేసెస్ రిపోర్ట్స్ ఆయన ముందుకు వచ్చాయి. అవి ఏవి క్యాన్సర్ కాదంటాడు ఆయన. ఓన్లీ వీళ్ళు ఫోటో చూసి, పెట్ స్కాన్ చూసి క్యాన్సర్ అంటున్నారు. ఒక టిష్యూను కార్సినోజెనిక్గా డిక్లేర్ చేసే ముందు చాలా పారామీటర్స్ ఉంటాయి. ఒక సీరియస్ కామెంట్ కూడా చేశాడు ఆయన. అసలు కరెక్ట్గా బ్లడ్ రిపోర్టును స్టడీ చేయగలిగే డాక్టర్స్ నాకు కనబడలేదు అన్నాడు. అంటే ఇంత ఇంత దారుణంగా వైద్య వ్యవస్థ తయారైంది. డాక్టర్ల తప్పు లేదు, వాళ్ళు చదివిన మెడిసిను, వాళ్ళ మీద రుద్దిన అలోపతిక్ విద్య, ఇవన్నీ కూడా చాలా దారుణంగా ఉన్నాయి. నేను అందుకే ఏ డాక్టర్స్ నేను బ్లేమ్ చేయను, ఏ సిస్టమ్ నేను బ్లేమ్ చేయను. కానీ ఒక్కటి మాత్రం చెప్పగలుగుతా, ప్రజలకు ఏం తినాలో తెలియజెప్పాలి. ఇవాళ మనం తినే దానిలో 90% మనం తినకూడదు. మనం నాలుకకు బానిసలం అయిపోతున్నాం.
మనకు ఏది నాలుకకి ఇష్టమో అది శరీరానికి కష్టమైంది. తర్వాత కొన్ని లక్షల సంవత్సరాల మానవ జీవిత పరిణామ క్రమంలో ఎవాల్వ్ అయిన ఆహార నియమాలను తుంగలో దొక్కేసాం. మన నాయనమ్మ, మన తాతమ్మలు, మన తాత వాళ్ళు ఏం తిన్నారో అది మనం తినట్లేదు, అందుబాటులో కూడా లేదు కదా, అంత జంక్ ఫుడ్.
లేదు తినట్లా, లేవు.
అది మెయిన్గా ఏంటంటే.